నమస్తే. మోదీ గెలుపుని జీర్ణించుకోలేనటువంటి కొంతమంది మేధావులు, జర్నలిస్టుల ముసుగులో ఉన్నటువంటి వ్యక్తులు, అలాగే యాజ్ యూజువల్ విపక్ష పార్టీలు రకరకాల కొత్త ఎత్తుగడలతో, కొత్త వాదనలతో ముందుకొస్తూ ఉన్నాయి. గత కొద్ది రోజులుగా అవి చూస్తూ ఉన్నాం. ముందుగా 240కి పైచిలుకు సీట్లు సంపాదించుకున్న బీజేపీ అసలు అధికారం చేపట్టడానికి అర్హత లేని పార్టీ, అధికారానికి అనర్హులు మోదీ అన్నట్లుగా ప్రచారం స్టార్ట్ చేశారు. ఏంటి ఈ 99 సీట్స్ సంపాదించుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. సో ఇంత యాంటీ ఇంకంబెన్సీ ఉన్నప్పటికీ కూడా అధికారంలోకి రాలేకపోవటం, మళ్ళీ 100 లోపుగానే సీట్లు సాధించుకోవటం. ఇంకొక లెక్కలో చెప్పాలంటే లాస్ట్ 3 టర్మ్స్లో కాంగ్రెస్ పార్టీ సాధించిన సీట్లు డస్ not equals to ఇప్పుడు బీజేపీ 2024 ఎన్నికల్లో సాధించినటువంటి 240 సీట్లు. ఇంత స్పష్టంగా మనకి అంకెలు కనిపిస్తూ ఉన్నాయి, వాదనలు కనిపిస్తూ ఉన్నాయి, ఓటర్ల తీర్పు కనిపిస్తూ ఉంది. అయినా కూడా ఈ విజయము పూర్తిగా ఆస్వాదించకూడదు వీళ్ళు, ఈ విజయం అసలు విజయమే కాదు అనేలాగా ఒక రకమైన ప్రోపగండా నడుస్తూ ఉంది. జార్జ్ సోరోస్ వంటి యాంటీ ఇండియన్ వ్యక్తులు కానీ, చైనా, కెనడా, అమెరికా ఇలా కొన్ని దేశాలు కానీ భారతదేశంలో మళ్ళీ మోదీ రాకూడదు అని చాలా ఎఫర్ట్స్ పెట్టాయి, ఇంక్లూడింగ్ పాకిస్తాన్. అయినా కూడా మోదీ మళ్ళీ రావడం జరిగింది. వీటన్నింటి నడుమనే మోదీ ప్రమాణ స్వీకారం నిన్న జరిగింది. క్యాబినెట్ కూడా రూపొందింది. 70 మందికి పైగా మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఏ ఏ శాఖకు ఎవరు నియమితులయ్యారు అనే విషయాలు ఈ రికార్డ్ చేస్తున్నటువంటి ఈ సమయానికి, ఈ వీడియో రికార్డ్ చేస్తున్న సమయానికి ఇంకా అందలేదు. సో మొత్తానికి ఒక పరిపూర్ణమైనటువంటి వ్యవస్థ, పాలనా వ్యవస్థ నిర్మితమైపోయింది. అయితే ఆగట్లేదు ఎవరు అంటే ఇదిగోండి ఇలాంటి మేధావులే. ఇక్కడ మనకు కనిపిస్తున్నది ఒక ఒపీనియన్, ఒక ఎడిటోరియల్. జియా ఉస్ సలాం అనే ఒక వ్యక్తి, అంటే అతను ద హిందూ అనే దాంట్లో అసోసియేట్ ఎడిటర్. అతను రాసినటువంటి ఆర్టికల్ చూసినా, లేకపోతే కొంతమంది సోకాల్డ్ రాజకీయ నాయకులు అండ్ కాంగ్రెస్ IT cell చేస్తున్నటువంటి ప్రచారం చూస్తూ ఉన్నా కూడా చాలా విచిత్రంగా ఉంది. For Indian Muslims like me an unshakable feeling of doom అనే శీర్షికన జియా ఉస్ సలాం అనే వ్యక్తి రాసినటువంటి ఒక ఒపీనియన్ ఇది. ఆయన ఏం చెప్తున్నాడు అంటే, being Muslim in Hindu India అని శీర్షిక ఇస్తూ, it has not been easy being a Muslim in Narendra Modi's India with the ruling Bharatiya Janata Party steadfastly refusing to allow my community even a token representation in corridors of power. India's largest minority, the third largest Muslim population in the world, is left voiceless అనేసి రాయడం జరిగింది. అంటే దాని అర్థం ఏంటి అంటే, నరేంద్ర మోదీస్ ఇండియాలో, భారతీయ జనతా పార్టీ పాలనలో మాకు ఎక్కడా కూడా ఒక ముస్లింగా మాకు ఉండడానికి భయం వేస్తూ ఉంది, మాకు ఎక్కడా కూడా అవకాశం లేకుండా పోయింది, ఒక టోకెన్ రిప్రజెంటేషన్ కూడా లేదు.
క్యాబినెట్లో నిన్న మంత్రుల దీంట్లో ప్రమాణ స్వీకారంలో ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వలేదు అని చెప్తూ ఆయన వాపోతున్నట్లుగా నటిస్తూ రాస్తున్నారు. For the first time since India's independence in 1947, the ruling party did not have a single Muslim member of parliament అనేది ఆయన తాలూకా ఒపీనియన్. సో ఇది ఒపీనియన్గానే తీసుకున్నప్పటికీ ఎంత ప్రాపగండా చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే భాజపా అనే ఒక పార్టీ ఆవిర్భవించిందో నాటి నుంచి నేటి వరకు హిందుత్వ పార్టీగా, హిందూవాదం ఉన్న పార్టీగా, ఇక మోదీనైతే పర్టికులర్గా ఒక హిందూ ఉన్మాదిగా, ముస్లిం ద్వేషగా నిరంతరం ప్రచారం చేస్తూ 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 తరించారు. తద్వారా మెజారిటీ 99.99% ముస్లిమ్స్ మోదీకి ఓటు వేయకుండా ఉన్నారు. ఈసారి 2024 ఎన్నికల్లో అయితే అది గణనీయంగా పెరుగుతూ పెరుగుతూ 0 Muslim votes to BJP అనే స్థాయికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ముస్లిమ్స్ అందరూ కలిసి గంపాగుత్తగా దేనికో ఒకదానికి ప్రలోభపడో లేకపోతే ఎవరి మాటలో నమ్మో అమాయకంగా మోదీకి లేకపోతే బీజేపీ ప్రభుత్వానికి ఓటు వేయకుండా ఇప్పుడు మళ్ళీ సీట్లు కావాలి అనడం ఎంతటి విచిత్రమైనటువంటి వాదన అంటే దీన్ని ఏ విధంగా ఎవరు యాక్సెప్ట్ చేస్తారో అర్థం కావట్లా. సముద్రం అంత విశాల హృదయం ఉన్నవాడికైనా కూడా ఇది యాక్సెప్టబుల్ మంత్రానా, యాక్సెప్టబుల్ థింగా అని అనిపిస్తూ ఉంది. సో ఇంకా ఆయన అలా వాపోతా చాలా పాయింట్స్ని లేవనెత్తాడనమాట. లేవనెత్తుతూ మోదీ 2002లో గోద్రాకు సంబంధించిన అల్లర్లు ఇవన్నీ, మరి గోద్రా అల్లర్ల కంటే ముందేం జరిగిందో ఆయన టచ్ చేయలేదు. ఆ ట్రైన్లో తగలబెట్టినటువంటి ఆ విషయాల్ని, హిందువులను తగలబెట్టినటువంటి విషయాల్ని ఈయన టచ్ చేయలేదు. సో వన్ వేలో వీళ్ళంతా నిరంతరం నిరంతరం మోదీ ద్వేషాన్ని కనబరుస్తూ ఇదిగోండి ఏం చేశారంటే ఇప్పుడు ముస్లిమ్స్ని బీజేపీకి దూరం చేశారు. బీజేపీ ఏ ఓట్లతో అధికారంలోకి వచ్చింది? కొంతమంది హిందువుల ఓట్లతో లేకపోతే వివేకవంతమైనటువంటి వ్యక్తుల ఓట్లతో అధికారంలోకి వచ్చింది అనుకుందాం. ముస్లిమ్స్ ఓట్లు వేయకుండా చేసినటువంటి వీళ్ళందరూ దానికి కారణం, ఇలాంటి వాళ్ళందరూ కారణం. ఈరోజు క్రియాశీలక పాత్ర వాళ్ళు పోషించలేకపోవడానికి వీళ్ళే కారణం అవుతున్నారు కదా. అనవసరమైనటువంటి ద్వేషాన్ని వాళ్ళలో నూరిపోసి ఈయనేదో విలన్ లేకపోతే రాహుల్ గాంధీ హీరో అనేట్లుగా ప్రజెంట్ చేశారు, రిప్రజెంట్ చేశారు. దీనికి తోడుగా అతిపెద్ద మోసం చేశారు, ముఖ్యంగా ముస్లిం మహిళలకి మోసం చేశారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గ్యారంటీ కార్డు అనే పేరుతో. ఇంటింటికి వెళ్ళి, గడప గడపకి వెళ్ళి గ్యారంటీ కార్డు ఇదిగోండి, మీరు మాకు కనుక ఓటు వేస్తే 8,500 రూపాయలు ప్రతి నెల ఇలా పడిపోతాయి, మీకు టెన్షన్ లేదు, మీకు అసలు సంవత్సరానికి 1,00,000 రూపాయలు పడతాయి, ఓటు వేశారా మేము గెలుపొందామా, మరుసటి రోజు నుంచి మేము మీకు అకౌంట్లో డబ్బులు వేసేస్తామని చెప్తే అది నమ్మి ఓట్లు వేసినటువంటి ముస్లిమ్స్ కూడా ఉన్నారు. ఒక సైడు మతపు కోణంలో మోదీని యాంటీ ముస్లింగా చూపిస్తూ, మరొక సైడు డబ్బులు ఇచ్చి, రాజ్యాంగ విరుద్ధంగా డబ్బులు ఇచ్చి ఓట్లను కొల్లగొట్టినటువంటి విధానంలో ఈరోజు అన్ని సీట్లన్నా గడించారు. ఓవరాల్గా ఇండి కూటమి 232, 35 మధ్య ఉన్నది అనుకుందాం. సో 295 నుంచి 300 దగ్గర బీజేపీ ఉన్నది, ఎన్డీఏ కూటమి. సో ప్రజాస్వామికంగా చూసినా వాళ్ళు పాలనకు అర్హులు, వీళ్ళు విపక్షానికి అర్హులు. ఇది వదిలేయకుండా లేనిపోని పొంతన ఇంకా ఇంకా కిరోసిన్ చల్లేటటువంటి ప్రయత్నాల్లో భాగమే ఇటువంటి ఆర్టికల్స్. ఈయన చెప్తూ ఉన్నది ఏంటి అంటే మోదీ ఎరాలో కానీ బీజేపీ పాలనలో కానీ ముస్లింకు సుఖం లేదు, ముస్లింలకు అసలు జీవనమే లేదు అని ఎలా మాట్లాడుతూ ఉన్నాడు. మోదీ తీసుకొచ్చిన పథకాలు particularly not for the Muslims అని ఏమన్నా అన్నారా? లేదు కదా. ఏ పథకం తీసుకొచ్చినా లబ్ధిదారులు మతాలకు అతీతంగా పొందారు, ఇళ్ళు పొందారు, శౌచాలయాలు పొందారు, మెడికల్ బెనిఫిట్స్ పొందారు, స్త్రీలకు సంబంధించినటువంటి పథకాల్లో అవి లబ్ధి పొందారు, బ్యాంకు ఖాతాలు పొందారు, గ్యాస్ సిలిండర్లు పొందారు. ఎక్కడ మతం కోణంలో పాలన జరిగింది? ఎందుకు ఇలా విద్వేషాన్ని రెచ్చగొడతా ఉన్నారు భారతదేశంలో? ఒక పార్టీ పూర్తిగా ఒక మతానికి వ్యతిరేకం అనేలాగా ఎందుకు ప్రచారం చేస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ ఉంది, మతపు కోణంలో ఆలోచిస్తూ ఎంతసేపు సంతుష్టీకరణ రాజకీయాల్లో భాగంగా ముస్లింలను మోసం చేస్తున్నటువంటి విషయాన్ని ఇదే వ్యక్తులు ఎందుకు చెప్పట్లేదు? కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, ప్రియాంక వాద్రా, సోనియా గాంధీ, రాబర్ట్ వాద్రా వీళ్ళు తప్ప, ఒక కుటుంబం తప్ప ఇంకొకరికి అవకాశం ఇవ్వనటువంటి ఒక వారసత్వపు పార్టీలో ముస్లింలకు ఏం హక్కులు నిలబడతాయి? ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీని తీసుకోండి, ఆయన కూడా గతంలో చాలా సందర్భాల్లో మాట్లాడారు, ఈ మోదీ యోగి వెళ్ళిపోతే మీకు దిక్కెవర్రా అనేలాగా రెచ్చగొట్టారు. వీళ్ళేమో హిందువుల్ని రెచ్చగొడతారు, మరోవైపు ఇంకొకరు ఇంకొకరిని రెచ్చగొడతారు. ఈ విధంగా భారతీయుల్ని విడగొట్టి ఈరోజు ముస్లిమ్స్కి అన్యాయం చేసింది ఎవరు అంటే ఇదిగోండి సోకాల్డ్ విపక్ష పార్టీల్లో కొంతమంది మత ఛాందసవాదులు, వీళ్ళందరూ కలిసి ఈరోజు పాలనలో అడ్మినిస్ట్రేషన్లో వాళ్ళు భాగం కాకుండా చేస్తారు. ఓట్లు వేయకుండా సీట్లు రావాలి అంటే ఎలా సాధ్యము? ఏ కోణంలో ఇస్తారు? అండ్ మైనారిటీస్ అంటే ఓన్లీ ముస్లిమ్సేనా? క్రిస్టియన్స్ లేరా? పార్సీలు లేరా? జైనులు లేరా? సిక్కులు లేరా? అసలు ఎందుకు ఈ కార్డులను వాడుతున్నారు అనేది పాయింట్. ట్విట్టర్లో ఇదే అంశం మీద చర్చ జరుగుతూ ఉంది. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఒక in a polling booth of village in Rampur, Uttar Pradesh, 100% of voters are Muslim and 2322 votes were cast. 100కి 100% ఓట్లు బీజేపీకి పడలేదు, 0 ఓట్స్ పడ్డాయి ఒక పోలింగ్ బూత్లో పర్టిక్యులర్గా తీసుకుంటే. ఆ ఒక్క పోలింగ్ బూత్ పరిధిలోనే 532 గృహాలను ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ కింద కట్టడం జరిగింది. బెనిఫిట్స్ పొందారు, ఓట్లు వేయలేదు, సీట్లు కావాలి. ఏం లాజిక్లో అడుగుతున్నారు ఈ సోకాల్డ్ జర్నలిస్టులు? మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు మేము ఇక్కడ బతకలేము అని. మరి ఎక్కడ బతుకుతారు? ఆఫ్ఘనిస్తాన్లోనా, పాకిస్తాన్లోనా, బంగ్లాదేశ్లోనా, ఇరాక్లోనా, సిరియాలోనా, లిబియాలోనా? ఎక్కడ బతుకుతారు చెప్పండి? అక్కడ స్వేచ్ఛ ఏమైనా ఉందా? భారతదేశం లాంటి అద్భుతమైన దేశం, ఇంతమంది మెజారిటీ హిందువుల మధ్య హాయిగా బ్రతుకుతున్నటువంటి దేశం, ఇంకేం కావాలి? ఎందుకు ఈ రకమైన ప్రాపగండా క్రియేట్ చేస్తున్నారు అనేది మేధావుల ఒపీనియన్ కూడా. ఓకే, దీంతో పాటుగా చాలా ఆధారాలు ఉన్నాయి మనం మాట్లాడుకోవాలి అంటే. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అని చూసుకుంటే మైనారిటీలకు సంక్షేమ పథకాలు కానీ బడ్జెట్లు కానీ మోదీ ఎక్కువగా ఇచ్చారు. సంక్షేమ పథకాలు మోదీ ద్వారా లబ్ధి పొందటం, ఈ మత ఛాందస్వాదులు విపక్ష పార్టీల యొక్క ట్రాప్లో పడిపోయి మళ్ళీ బీజేపీ పార్టీకి ఓట్లు వేయకపోవడం, ఈ చందాన నడుస్తూ నడుస్తూ ఈరోజు క్యాబినెట్లో చోటు రాలేదు. క్యాబినెట్ ఎలా ఇస్తారు? నిలబెట్టిన వాళ్ళు ఒకరో ఇద్దరు గెలవాలి. గెలవాలి అంటే మోదీకి ఓటు వేయాలి. మోదీకి ఓటు వేయొద్దని చెప్పేసి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినారు. ఆర్ఫా ఖనూమ్ షేర్వానీ గారు ఒక పోస్ట్, ఒక ట్వీట్ చేశారు. 293 MPs, 72 ministries, 0 Muslim, 0 అని పెట్టారు. This is how the largest democracy of the world excludes its Muslims by design అని ఒక ప్రాపగండా క్రియేట్ చేస్తూ ఉన్నారు. Is it correct అండి? అసలు 0 ఓట్స్ ముస్లిమ్స్ ద్వారా వేయించి బీజేపీని గద్దె దించాలని ప్రయత్నించి విఫలమై మళ్ళీ కొత్త ఏడుపులు ఏడవటంలో మళ్ళీ ముస్లింలను తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. ఇక్కడ 543 లోక్సభ సీట్స్, 250 మిలియన్ ముస్లిం ఓట్స్, కానీ 0 ఓట్స్ టు బీజేపీ అంటూ కొంతమంది అంటే ఫ్యాక్ట్స్ అనే పేరుతో దాన్ని కౌంటర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు 543 లోక్సభ సీట్లలో 250 అంటే 25 కోట్ల మంది ముస్లిం ఓట్స్లలో 0 ఓట్స్ బీజేపీకి పడడం జరిగింది ఈసారి. అయినా కూడా మీరు సీట్లు ఆశిస్తూ ఉన్నారు క్యాబినెట్లో, మినిస్టర్ హోదాలో, లేకపోతే ఇంకొక హోదాలో. ఎంతవరకు కరెక్ట్ అనేది చాలా వరకు ఇక్కడ కౌంటర్స్, ఎన్కౌంటర్స్ జరుగుతూ ఉన్నాయి. ఇది మన దేశంలో ఉన్నటువంటి పెద్ద సమస్య. సో ఆ విధంగా మనం ఈ అంశం మీద మాట్లాడుకుంటూ పోతే బోలెడు ఫ్యాక్ట్స్ ఉన్నాయి. వీటిని దయచేసి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు ఆలోచించాలా. మిమ్మల్ని చేస్తున్నటువంటి మోసం ఈ విపక్షాలు కానీ లేదంటే ఇలాంటి సోకాల్డ్ జర్నలిస్టులు కానీ రాసేటటువంటి ఈ రాతల్ని దయచేసి పట్టించుకోకండి. మీకు ఎవరి వలన లబ్ధి చేకూరుతుంది, సంక్షేమం కలుగుతుంది, ఇళ్ళు వాకిళ్ళు వస్తూ ఉన్నాయి, నీళ్లు వస్తున్నాయి, నిధులు వస్తున్నాయి, నియామకాలు వస్తున్నాయి, ఈ వీటిని పరిగణలోకి తీసుకుని ఓట్లు వేయాలి తప్పించి మతం అనే కోణంలో ఏనాడైతే ఎంతకాలం అయితే ఆలోచిస్తారో అంతకాలం ఇలా మీరు పరిపాలనా విభాగంలోకి రాకుండా ఉండిపోతారు. ఒక అబ్దుల్ కలాం లాగా ఆలోచించగలగాలి ప్రతి ముస్లిం. ముక్తార్ అబ్బాస్ నఖ్వీ వారు కూడా బీజేపీలో ఒక మంచి నేతగా ఎదిగారు కొన్నాళ్ళు. అలాగే బీజేపీకి సంబంధించి ముస్లిం మోర్చా కూడా ఉంటుంది. కానీ కేవలం మీరు బీజేపీని ఒక పర్టిక్యులర్గా ఒక యాంటీ ముస్లిం పార్టీగా చూడటం వల్ల వచ్చినటువంటి ప్రమాదం. పోనీ కాంగ్రెస్ ఏమన్నా ప్రో ముస్లిం పార్టీ అంటే కానే కాదు, అది ప్రో కుటుంబ పార్టీ. ఆలోచించండి. ఇటువంటి తప్పుడు కథనాలకు లేదా వాదనలకు, ప్రోపగండాలకు దూరంగా ఉండండి. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.